నమస్కారం. ఇది మీ Tech new Channel. ఇప్పుడే అందిన అత్యంత ముఖ్యమైన మరియు తాజా వార్తలు మీకోసం. భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య నెలకొన్న ఉద్రిక్త పరిస్థితులు అనూహ్యమైన మలుపు తిరిగాయి. భారత ప్రభుత్వం ప్రారంభించిన Operation Sindoor వెనుక అసలు వ్యూహం ఏమిటి? ఈ సైనిక చర్యకు దారితీసిన పరిస్థితులు ఏమిటి? దీని పూర్తి వివరాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2020 సంవత్సరం మే నెల 6వ తేదీన భారత ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. Operation Sindoor పేరుతో పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లోని సుమారు 9 కీలకమైన ప్రాంతాలపై అత్యంత శక్తివంతమైన క్షిపణులతో దాడులు నిర్వహించింది. ఈ దాడులు ముఖ్యంగా జైషే మహమ్మద్ మరియు లష్కరే తోయిబా వంటి ప్రమాదకరమైన ఉగ్రవాద సంస్థల శిక్షణ శిబిరాలను మరియు వారి స్థావరాలను లక్ష్యంగా చేసుకుని జరిగాయి. భారతీయ గూఢచార వర్గాలు అందించిన ఖచ్చితమైన సమాచారం ఆధారంగా ఈ దాడులు అత్యంత వ్యూహాత్మకంగా నిర్వహించబడ్డాయి. ఈ ఆకస్మిక దాడులకు గల ప్రధాన కారణాన్ని భారత కేంద్ర ప్రభుత్వం స్పష్టపడింది. ఈ చర్య ఏప్రిల్ 29 తేదీ పహల్గాం ప్రాంతంలో జరిగిన దారుణమైన బస్సు దాడికి ప్రతిస్పందనగా చేపట్టబడింది. ఆ దుర్ఘటనలో అమాయకమైన 26 మంది భారతీయ పౌరులు ప్రాణాలు కోల్పోయారు. ఈ దాడికి పాల్పడిన ఉగ్రవాద సంస్థలకు గట్టిగా బుద్ధి చెప్పాలనే ఉద్దేశ్యంతోనే ఆపరేషన్ సిందూర్ను భారత ప్రభుత్వం అమలు చేసింది. భారతదేశం చేపట్టిన ఈ దాడులకు ప్రతిగా పాకిస్తాన్ తీవ్రంగా స్పందించింది. నియంత్రణ రేఖ లైన్ ఆఫ్ కంట్రోల్ LOC వెంబడి ఇరు దేశాల సైనికుల మధ్య తీవ్రమైన ఘర్షణలు చోటు చేసుకున్నాయి. ఒకరిపై ఒకరు కాల్పులు జరుపుకోవడం, మోటార్ షెల్లింగ్కు పాల్పడటం వంటి సంఘటనలు జరిగాయి. అంతేకాకుండా పాకిస్తాన్ తమ వైమానిక దళం భారతీయ గగనతలంలోకి చొచ్చుకు వచ్చిందని, ప్రతిగా తాము 5 భారతీయ యుద్ధ విమానాలను కూల్చివేశామని ప్రకటించింది. అయితే భారత ప్రభుత్వం ఈ వాదనను ఖండించింది. తాము కేవలం ఒక ఫైటర్ జెట్ను మాత్రమే కోల్పోయామని అధికారికంగా ప్రకటించింది. ఈ పరస్పర ఆరోపణల వల్ల సరిహద్దు ప్రాంతాల్లో మరింత ఉద్రిక్తత నెలకొంది. ఈ సంక్లిష్టమైన పరిస్థితుల నేపథ్యంలో భారత ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఆపరేషన్ అభ్యాస్ పేరుతో ఒక విస్తృతమైన సివిల్ డిఫెన్స్ డ్రిల్ను నిర్వహిస్తుంది. ఈ విన్యాసాలలో భాగంగా దేశ రాజధాని ఢిల్లీ, ఆర్థిక రాజధాని ముంబై మరియు హైదరాబాద్ వంటి ప్రధాన నగరాల్లో ఎమర్జెన్సీ అలర్ట్లు జారీ చేయబడియాయి. ప్రజలకు అత్యవసర పరిస్థితుల్లో ఎలా స్పందించాలో తెలియజేయడానికి మాక్ డ్రిల్స్, బ్లాకౌట్ ప్రాక్టీస్లు నిర్వహించబడుతున్నాయి. ఆసుపత్రులు, అగ్నిమాపక దళాలు మరియు ఇతర అత్యవసర సేవల సిబ్బందిని అప్రమత్తం చేశారు. ఇండియా మరియు పాకిస్తాన్ మధ్య నెలకొన్న ఈ ఉద్రిక్తత అంతర్జాతీయంగా కూడా ప్రభావం చూపుతుంది. అనేక ఆసియా దేశాల ఎయిర్లైన్స్ తమ విమాన ప్రయాణ మార్గాలను మార్చుకుంటున్నాయి. ఇండియా మరియు పాకిస్తాన్ గగనతలం మీదుగా వెళ్లే విమానాలను నిలిపివేసి ప్రత్యామ్నాయ మార్గాల ద్వారా తమ ప్రయాణికులను గమ్యస్థానాలకు చేరుస్తున్నాయి. ఇది ప్రాంతీయంగా విమానయాన రంగంపై గణనీయమైన ప్రభావం చూపుతుంది.
ప్రపంచ దేశాలు ఈ పరిణామాలను నిశితంగా పరిశీలిస్తున్నాయి మరియు శాంతిని నెలకొల్పడానికి దౌత్యపరమైన ప్రయత్నాలు ప్రారంభించే అవకాశముంది. ప్రస్తుత పరిస్థితులు చాలా సున్నితంగా మారాయి. మన దేశానికి భవిష్యత్తులో ఏమీ జరుగుతుందోననే ఆందోళన అందరిలోనూ ఉంది. అంతర్జాతీయ సమాజం దీనిపై ఎలా స్పందిస్తుందో వేచి చూడాలి. ఇలాంటి తాజా మరియు విశ్వసనీయమైన వార్తల కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను మరియు మీ ఆలోచనలను క్రింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ మీ మొబైల్లో పొందడానికి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను నొక్కండి. జై హింద్, ధన్యవాదాలు.